హలో అన్న చెప్పండి.
శంకర్ అన్న, గుడ్ మార్నింగ్.
అన్న అన్న మార్నింగే చెప్పండి.
మీ ఛానల్ అనేది తెలంగాణకు ప్రస్తుత పరిస్థితుల్లో చాలా అవసరం అన్న.
అన్న అన్న
సో యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడున్న ఛానల్స్ అన్ని Andhra media, so except TV9 and your channel.
Okay
So me voice అనేది తెలంగాణకు ప్రస్తుత అవసరం ఉంది. సో మీరు చాలా బాగా ప్రజల సిచ్యువేషన్స్ ను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
okay
and Regarding Rythu Bandhu వచ్చేసి రైతు బీమా, సో నిన్న అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు.
thank you. ఓకే okay
ఏంటంటే రైతు బీమా అవసరం లేదన్నట్టుగా మాట్లాడుతున్నారు.
okay. అవును అవును అవును.
అసలు రైతు బీమా మీద అవసరము, రైతు బీమా మీద ప్రస్తుత ముఖ్యమంత్రికి కొంచెమైనా అవగాహన లేదని అర్థమవుతుంది.
రైతు బీమా మీద. అవును
ఎందుకంటే ఆయన ఏమంటున్నాడంటే ఎవరైతే రైతులు చనిపోయిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ అప్పులై చనిపోయినా అని అవాస్తవాలు మాట్లాడుతున్నారు అసెంబ్లీలో.
అవును. ఓకే.
అది చాలా తప్పు. ఏంటంటే కేసీఆర్ గారి ఉద్దేశం ఏంటంటే ఏదైనా అనుకోకుండా ఆ ఫ్యామిలీలో దురదృష్టవశాత్తు ఏదైనా సంఘటన జరిగితే ఆ ఫ్యామిలీ అనేది రోడ్డు మీద పడకుండా వాళ్ళ పిల్లలకు కానీ ఫ్యామిలీకి కానీ, సో ఆ రైతు బీమా పథకం తీసుకొచ్చి చాలా మందికి హెల్ప్ చేశారు.
అవును. అవును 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 అవునవునవును. అంటే ఆ కుటుంబంలో ఆ కుటుంబ పెద్ద చనిపోతే వాళ్ళని ఆదుకునేటువంటి అవకాశం ఉంటుండే.
సో యా అయితే అతను ఏమంటున్నాడంటే ప్రస్తుత ముఖ్యమంత్రి, సో నువ్వు రైతు బీమా ఇంతమంది చనిపోయారు, ఆ రైతు ఆత్మహత్యలన్నీ ప్రభుత్వ లైక్ రైతులకు కనీస వసతులు ఇవ్వకపోవడం వల్ల చనిపోతున్నా అని చెప్పి ఫాల్స్ అలిగేషన్ చేస్తున్నారు గవర్నమెంట్ మీద.
ఎగ్జాక్ట్లీ. ఓకే
సో నేను ఒక రైతు బిడ్డ చెప్తున్నాను, అదంతా తప్పు. సో అసెంబ్లీలో అట్లా మాట్లాడడం కూడా ముఖ్యమంత్రి స్థానంలో ఉండి అది కరెక్ట్ కాదు.
ఓకే ఓకే.
అండ్ రైతు బంధు డబ్బులు వచ్చేసి
మీకు ఎంత ఉంది? మీకు ఎంత ఉంది అన్న ల్యాండ్ ఎంత ఉంది మీకు?
మాకు 2 ఎకరాలు ఉందన్న.
ఓకే, మీకు పడలేదు. రైట్ right
యా ఇప్పటికి కూడా వల్లేదు. అనే బిఫోర్ ఎలక్షన్స్ ఏమన్నాడంటే 9వ తారీఖు వేస్తా అన్నాడు. సో ఇప్పుడు ఏమంటున్నాడు, ఇంకా ప్రభుత్వం సెట్ రైట్ కాలేదంటున్నాడు.
right
ఆ విషయం మినిమం అవేర్నెస్ ఉండాలి కదా before election కూడా వాళ్ళు.
right right అన్న, రైట్ అన్న. Thank you అన్న. ఇంకొకరు వెయిట్ చేస్తున్నారు, కాల్లో వెయిట్ చేస్తున్నారు అన్న, మళ్ళీ చేస్తాం మీకన్నా. ఓకేనే.